అపొస్తలుల కార్యములు 19వ అధ్యాయం ప్రారంభ మాటలు చదువుకుందాం.
అపోల్లో కొరింథులో ఉన్నప్పుడు జరిగినదేమనగా, పౌలు బట్టి బాప్తిసం పొందితిరని అడుగగా, వారు యోహాను బాప్తిసమును బట్టి అని చెప్పిరి.
అపోల్లో కొరింథులో ఉన్నప్పుడు జరిగినది ఏమిటంటే, దేనిని బట్టి బాప్తిసం పొందారని అడుగగా వారు యోహాను బాప్తిసం బట్టి అని చెప్పిరి.
అందుకు తన వెనుక వచ్చువాని యందు, అనగా యేసునందు విశ్వాసముంచవలెనని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమైన బాప్తిసం ఇచ్చినని చెప్పెను.
యోహాను తన వెనుక వచ్చువాని యందు అనగా యేసునందు విశ్వాసముంచవలెనని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమైన బాప్తిసం ఇచ్చినని చెప్పెను.
వారు ఆ మాటలు విని ప్రభువైన యేసు నామమున బాప్తిసం పొందిరి.
వారు ఆ మాట విని ప్రభు అయిన యేసు నామమున బాప్తిస్మము పొందిరి. అది అలా మీరు కిందకి కంటిన్యూ అయితే కనుక 12 మంది పిల్లలు అని చెప్పి రాయబడి ఉంటుంది. అక్కడ కాపండి. ఇక్కడ యేసు నామమున బాప్తిసం పొందారు. ఎవరి పేరులో పొందారు బాప్తిసం? ఈరోజు బాప్తిసాలులో ఉన్న రకాల గురించి మాట్లాడాలని ప్రభువును బట్టి వచ్చాను. బాప్తిసంలో ఉన్నటువంటి రకాలు, యేసు నామాన్ని బట్టి బాప్తిసం ఉంది, తండ్రి కుమార పరిశుద్ధాత్మ బాప్తిసం ఉంది, శాస్త్రుల బాప్తిసం ఉంది, పరిసయ్యుల బాప్తిసం ఉంది, సద్దూకయ్యుల బాప్తిసం ఉంది, యోహాను బాప్తిసం కూడా ఉంది. ఎన్ని రకాలు ఉన్నాయి? ఎన్నో రకాలు వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఇచ్చే బాప్తిసాలు కూడా జెండా పైన పట్టుకుని కింద నుంచి వెళ్ళిపోమంటున్నారు. అదొక రకమైన బాప్తిసం. ఒక గ్లాసు నీళ్ళు తీసుకొచ్చి దాన్ని ఏమంటారు, నీ నోట్లో చుట్ట నోట్లోనే ఉంటుంది, 4 చినుకులు చిలకరించేసి అయిపోయింది నీకు బాప్తిసం అంటున్నారు. ఇది ఒక బాప్తిసం. సరైన బాప్తిసం ఏది? బాప్తిసం అంటే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో రాసుకొచ్చాడు. 4వ వాక్యంలో నుంచి ఆయన ఏమంటున్నాడంటే, చదవండి ఆ మాటలు, 6వ అధ్యాయంలో 4వ వచనం దగ్గర నుంచి, తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడినో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకునేటట్లు, అంటే నడుచుకునేటట్లు అంటే మనం కొత్త జీవితాన్ని కలిగి ఎలా నడుచుకోవాలి అనేది తెలియాలంటే బాప్తీసం వలన
ఎలాగు లేపబడును, అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మన బాప్తిసము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా
మరణములో పాలు పొందుటకై అంటే యేసు ప్రభుతో కూడా అది ఏమవ్వాలంట?
పాతి పెట్టబడితిమి.
బాప్తీసం అంటే పాతి పెట్టాలట.
దేవుడు
పాతి పెట్టాలి. చచ్చిన వారిని ఏం చేస్తారు? పాతి పెట్టాలి. బాప్తిసం ఇచ్చేవాళ్ళని పడుకోబెడతాం. ఏం చేస్తాం? పడుకోబెడతాం. అంటే యేసుక్రీస్తు చనిపోయినట్లు ఆయన్ని కూడా సమాధిలో పడుకోబెట్టినట్లు ఏమండి వీళ్ళని కూడా పడుకోబెడతాం.
చచ్చిన వారయ్యారు. ఇప్పుడు క్రీస్తు యేసు నిమిత్తమై బ్రతికిన వారయ్యారు. శరీర పాపముల నిమిత్తమై చచ్చిన వారై క్రీస్తు యేసు నిమిత్తమై బ్రతికిన వారయ్యారు. కొరింథులో ఎఫెసులో ప్రవేశించి సువార్త సేవ అంతా చూసుకుని కింది భాగానికి వచ్చాడు. ఎక్కడికి? కొరింథు పట్టణానికి వచ్చాడు. వచ్చినప్పుడు ఇక్కడ కొందరు అపోల్లో అనేటువంటి ఓ ప్రవక్త ద్వారా బాప్తిసం పొందారు 12 మంది అని చెప్పి తెలిసింది. ఎవరికి? పౌలు గారికి తెలిసినప్పుడు ఆ పౌలు గారు వచ్చి అంటారు, ఆ కుర్రోళ్ళను ఒకసారి రమ్మనని అన్నాడు. వచ్చారు. మీరు బాప్తిసం పొందారు కదా, పరిశుద్ధాత్మను పొందారా అని అడిగాడు. వాళ్ళు అంటారు, పరిశుద్ధాత్మను పొందడం ఏంటి, అదేంటి అని అడిగారు. మరి నీకు బాప్తిసం ఇచ్చింది ఎవరు అన్నారు. అపోల్లో ఇచ్చాడు అన్నారు. మరి పరిశుద్ధాత్మను గురించి బోధించలేదా అన్నాడు. మాకు అలాంటిదేం చెప్పలేదు అన్నాడు. మరి మీరు ఏ నామాన్ని బట్టి బాప్తిసం పొందారు అన్నాడు. బాప్తిసం నువ్వు ఎవరిని బట్టి తీసుకున్నావు అని అడిగితే సమాధానం అంటారు, యోహాను బాప్తిసం ఒకటే మాకు తెలుసు, యోహాను బాప్తిసం తప్ప మిగతాది మాకు తెలియదు అన్నారు 12 మంది కుర్రోళ్ళు కూడా. వీళ్ళ ఆత్మలు నశించిపోతున్నాయి అయ్యో అని చెప్పి మనసులో చాలా నిష్ఠూరపడి బాధపడి పౌలు గారు అంటారు, యోహాను బాప్తిసం తీసుకున్నావా అంటే, అవునండి, చాలామంది పరిసయ్యులు బాప్తిసం తీసుకుంటున్నారు, మేమైతే ఆ బాప్తిసం మంచిది కాదని యోహాను బాప్తిసంకి వచ్చామంటున్నారు. ఎందుకంటే యేసు ప్రభు వారు భూలోకానికి మరో 200 సంవత్సరాలకు వస్తారనగా, యేసు ప్రభు వారు భూలోకానికి మరో 200 సంవత్సరాలకు వస్తారనగా, పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు అనేవారు బాప్టైజ్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టారు వాళ్ళే. అంటే ముంచటము అనేది. యూదుల శుద్ధీకరణం ఏంటంటే, సంతకు వెళ్ళారనుకోండి, ఆ సామాగ్రి కొనుక్కుని తెచ్చుకున్న తర్వాత ఇంటికి వచ్చే ముందు నీళ్లు చల్లుకోవాలి. ఏ నీళ్ళు అనుకుంటున్నారు? ఎర్రని పెయ్యని వధించి దాన్ని పూర్తిగా కాల్చివేసి బూడిద చేసిన తర్వాత ఆ భస్మాన్ని యూదులు ప్రతి ఇంట ఉంచుకుంటారు. విభూతి అంటారు చూసారు మనకి, అలాగన ఆ విభూతి నీళ్ళల్లో కలుపుకొని చల్లుకుంటారు. ఎందుకంటే మైలు పడితే ఆ మైల నుండి విడుదల కోసం. మీరు కావాలంటే హెబ్రీ పత్రిక చదువుకోండి, అందులో ఉంది, నేను రెఫరెన్స్ ఇస్తాను, ఇవ్వకుండా పోను. అయితే మైల పడతారు కదా అని చెప్పి ఆ మైల పోవటం కొరకు వారి మంచాల మీద, వారి పాత్రల మీద, వారి పర్యావరణాల మీద, వారి యొక్క చుట్టుప్రక్కల అంతా కూడా మైలు పడతామని చెప్పి నీళ్లు చల్లుకునేవారు. మైలు ఎక్కడుంది తెలుసా? శరీరంలో లేదు. ఎక్కడుంది? మనసులో ఉంది, హృదయంలో ఉంది.
శరీరానికి మైలు లేదు. శరీరానికి మైలల్లా ఏమైనా ఉన్నదనుకుంటే చెమట లేదంటే మట్టి, అదే మైలు. దాన్ని కడుక్కుంటే పోద్ది, నీళ్లతో కడిగితే పోద్ది. అది శరీరానికి పట్టిన మైలు. హృదయానికి పట్టిన మైలు మాత్రం యేసు రక్తంతోనే పోద్ది, ఇంకా దేనికి కూడా పోదు. యూదుల శుద్ధీకరణాచారం ప్రకారం వాళ్ళు మైలు పాటించేవారు. ఆ ఎర్రని పెయ్యి యొక్క ఆ బూడిదని తీసుకొచ్చి, ఆ భస్మాన్ని తీసుకొచ్చి నీళ్ళలో కలిపి చల్లుకునేవారు, మైలు పోద్దని. ఆ రకంగా ఆ మైలు అనే కార్యక్రమాన్ని బాప్తిసంగా మార్చారు. పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు. పరిసయ్యులు బాప్తిసం ఇచ్చేవారు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడని నమ్మకంతో ఇచ్చేవారు. సద్దూకయ్యులు బాప్తిసం ఇచ్చేవారు, పునరుత్థానం లేదని ఇచ్చేవారు. వాళ్ళు పునరుత్థానం ఎక్కడది, పునరుత్థానం లేదు అనేవారు. పరిసయ్యులు అయితే బీరపాదు పెడితే, గింజలు పెడితే పాదు వస్తుంది కదా, అలాగే పునరుత్థానం అనేది ఉంది, జీవం ఉంది ప్రతి ఒక్కళ్ళను కూడా ఉండబట్టే పునరుత్థానం ఉందని చెప్పి వాళ్ళు అంటున్నారు. శాస్త్రులు అంటారు వాళ్ళ బాప్తీసం వద్దు, మీ వీళ్ళ బాప్తీసం వద్దు, మా బాప్తీసం తీసుకోండి అని చెప్పి శాస్త్రులు అన్నారు. ఎవరు బాప్తీసం వాళ్ళది అయిపోయింది. బాప్తీసాలు ఎన్ని రకాలు అయిపోయినాయి ఇప్పుడు? 3 రకాలు విడిపోయినాయి. ఇప్పుడు యోహాను ఆ కాలంలో యోహాను కొత్తగా వచ్చాడు. ఎవరైనా ఎలిజబెతు జకరియా గారి యొక్క ఏకైక కుమారుడు యేసుప్రభు వచ్చాడు. యేసుప్రభు కంటే ముందు యోహాను గారు వచ్చారు. ఎవరు? ఎలిజబెత్ గారి కుమారుడు, జకరియా గారి కుమారుడు వచ్చాడు. ఆయన బాప్తిసం ప్రకటించాడు. మీరు చదువుతారు కదా బైబిల్లో, ఆయన బాప్తిసం ఇస్తున్నాడట ఒక నదిలో, అదే నీళ్లలో నిలబడి ఇస్తుంటే జనమందరూ బారులు తీరు ఉన్నారట. ఆ బారులు తీరు నిలబడినప్పుడు అందులో వ్యభిచారులు ఉన్నారట, ఆ లైన్లో దొంగలు ఉన్నారట, సైనికులు ఉన్నారట, రాజుగారు కొలువులో చేసే ఉద్యోగులు ఉన్నారట, దేవుని కొరకు అహర్నిశలు ఆశపడి ఎదురు చూసేవాళ్ళు కూడా ఉన్నారట. వాళ్ళందరినీ చూశాడు యోహాన్ గారు. చూసి ఓ మాట అంటారు, సర్పసంతానమా, రాబోయే ఉగ్రతను తప్పించుకోగలరని మీకు బుద్ధి చెప్పింది ఎవరు అన్నాడు. కానీ యోహాను మాట్లాడుతున్నప్పుడు ఎవరు నోరు మెదపలా. అప్పట్లో దేవుని సేవకునికి విలువ ఉండేది. ఇప్పుడు సేవకులకు విలువ లేదు. అయితే సర్పసంతానమా, రాబోయే ఉగ్రతను తప్పించుకోగలరని మీకు బుద్ధి చెప్పింది ఎవరు? అక్కడికి వెళ్ళి పరిసయ్యులు బాప్తీసం తీసుకున్నారు.
అటుపోయి సద్దూకయ్యులు బాప్తిసం తీసుకున్నారు, మళ్ళీ అటుపోయి శాస్త్రుల బాప్తిసం తీసుకున్నారు. ఇప్పుడు యోహాను బాప్తిసం తీసుకుంటాకు వచ్చారా? ఎన్ని బాప్తిసాలు తీసుకుంటారు మీరు? ఎంతమంది దగ్గర బాప్తిసాలు తీసుకుంటారు? అసలు రాబోయే ఒకరు తప్పించుకోవడానికి బాప్తిసం తీసుకుంటే తప్పుకుంటారని చెప్పి మీకు చెప్పింది ఎవడు? నాకు తెలిసి చాలామంది అయ్యగారండి బాప్తిసం అండి, ఏమండి గ్యాస్ నొప్పి తగ్గుతలేదు, నేను ఎన్ని మందులు వాడినా కానీ బాప్తిసం తీసుకుంటే తగ్గిపోద్దని చెప్పారు. ఇప్పుడు మన బాప్తిసాలు ఏ రకంగా ఉన్నాయి? ఏ రకంగా ఉన్నాయి? బాప్తిసం తీసుకుంటే గ్యాస్ నొప్పి తగ్గిపోద్ది, గ్యాస్ నొప్పి బాప్తిసం తీసుకుంటే కళ్ళు బాగా కనపడతాయంట, బాప్తిసం తీసుకుంటే దుబాయ్ వెళ్తానంట, లేకపోతే వెళ్ళనంట, బాప్తిసం తీసుకుంటే అదంట ఇదంట. ఇవాళ బాప్తిసాలకి ఈ క్రేజీ వచ్చింది. కానీ పౌలు గారు ఆ 12 మంది యవనస్తులతో మాట్లాడుతున్నారు. మీరు ఏ బాప్తిసం తీసుకున్నారని అడిగి, ఎందుకంటే వివరంగా అడిగాడు లేదు అక్కడ, అడిగాడా ఏ బాప్తిసం తీసుకున్నారంటే అదేనండి యోహాను గారు బాప్తిసమే అన్నాడు. నాయనా మీకు ఒక మాట చెప్తాను, యోహాను గారు బాప్తిసం తీసుకుని తప్పు చేసామని అంటున్నారా? యోహాను గారు ఏమన్నారు? నా వెనుక వచ్చు వాడు నాకంటే శక్తిమంతుడు, కనుక మీరు బాప్తిసం పొందుతారు, నీళ్ళల్లో బాప్తిసం పొందుతున్నారు. ఇప్పుడు ఆయనైతే పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిసం ఇచ్చును అన్నాడు కదా. మీరు యోహానిచ్చిన బాప్తిసం తీసుకోవటం మంచిదే, అయితే పరిశుద్ధాత్మను పొందారా అని అడిగాడు. అసలు ఆ రూల్స్ ఆ రెగ్యులేషన్స్ మాకు తెలియదు సార్, అది మాకు తెలియదు కాబట్టి మేము బాప్తిసం తీసుకున్నాం. బాప్తిసం తీసుకుని మళ్ళీ మామూలుగానే బీడీలు నోట్లో పెట్టేసుకున్నాం, మామూలుగానే సారా ప్యాకెట్ సాయంత్రానికి నోట్లో వేసేసాం, మరి మాకు ఇదేం తెలీదు అని అన్నారు. ఒరే, పరిసయ్యులకి పుస్తకం మీద రాసుకుంటాక లెక్క కోసం బాప్తిసాలు ఇస్తారు. సద్దూకయ్యులకి లెక్క కోసం బాప్తిసాలు ఇస్తారు. మా దగ్గర బాప్తిసం తీసుకుంటే మనిషికి 200 ఇస్తాం, ఖద్దరు బనేని ఇస్తాం, మినిస్ట్రీ పేరు మీద ఉన్నటువంటి బనేని ఇస్తాం, ఆడవాళ్ళకి చీర ఇస్తాం, గోధుమలు ఇస్తాం, నూనె ఇస్తాం, డాల్డా ఇస్తాం. మా దగ్గర బాప్తిసం పొందితే వీళ్ళ బాప్తిసం పొందేటప్పుడు ఫోటో తీసేవారు. లేజర్ కెమెరాలు ఉండేవి ఇదివరకు. అది డబ్బా కెమెరా, ఇలా చూడాలి, దాన్ని పైనుంచి చూడాలి, కిందకి అట్నుంచి ఫోటో పడుద్ది. ఈ కెమెరాలో అయితే ఇలా చూస్తే కనపడుద్ది డైరెక్ట్గా. ఆ కెమెరాలు ఇలా చూడాలి కిందకి, ఇలా చూస్తే అట్నుంచి ఫోటో పడుద్ది. నా దగ్గర ఉండేది ఆ కెమెరా.
దేవుని బిడ్డలారా, మా దగ్గర బాప్తిసం పొంది ఇలా చేస్తాం అలా చేస్తాం, వేలం పాటేసి మరీ బాప్తిసం ఇచ్చేవారు. ఎందుకని? బాప్తిసం అంటే ఏంటి? అదొక వ్యాపారం అయిపోయిందనమాట. కానీ దేవుని వాక్యం చెప్తుంది, బాప్తిసం అనేది పరిశుద్ధాత్మని పొందేటట్లుగా ఉండాలి. పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందాలి బాప్తిసం పొందిన వారు. అక్కడ రాశాడు కదా, ఎన్నో వచనం? 19వ అధ్యాయంలో ఎంతమ్మా? 4 5వ వచనమా? మరలా చదవండి, 5వ వచనం.
వారు ఆ మాట విని ప్రభువైన యేసు నామమున బాప్తిసం పొందిరి.
వారు ఆ మాట విని ప్రభు అయిన యేసు నామమున బాప్తిసం పొందారు.
తరువాత పౌలు వారి మీద చేతులుంచగా
తర్వాత పౌలు ఎవరి మీద? బాప్తిసం పొందిన వారి మీద చేతులుంచగా
పరిశుద్ధాత్మ వారి మీదకు వచ్చి,
పరిశుద్ధాత్ముడు వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడడానికి ప్రవచించడానికి మొదలు పెట్టిరి.
అప్పుడు వారు భాషలతో మాట్లాడటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి. వారందరూ ఇంచుమించు 12 పురుషులు.
వారందరూ ఇంచుమించు 12 పురుషులు. ఎంతమంది? కొంచెం ముందుకెళ్ళండి.
తరువాత అతడు సమాజ మందిరంలోనికి వెళ్ళి ప్రసంగించుచు దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు ఒప్పించుచు ధైర్యముగా మాట్లాడుచు 3 నెలలు గడిపెను.
తర్వాత అతడు సమాజ మందిరంలోకి వెళ్ళి ప్రసంగించుచు దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు ఒప్పించుచు ధైర్యముగా మాట్లాడుచు 3 నెలలు కొరింథులో గడిపెను. చాలు.